ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారి యొక్క జాతక ఫలితం డైలీ పంచాంగంలో వీరికి మే నెల 24, 25 తారీఖులలో వీరికి అసలు ఏ విధంగా ఉండబోతుంది, వీరికైతే ఒక గుర్తింపు అయితే వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. అసలు ఈ గుర్తింపు ఎటు నుంచి వస్తుంది, అసలు వీరికి ఈ 2 రోజులు మంచిగా ఉంటుందా లేదా, ఈ 2 రోజులు వీరు ఏదైనా ఒక పని చేస్తే ఆ పనికి వీరికి అనుకున్న సానుకూలత అనేది ఉంటుందా ఉండదా, అసలు ఏంటి అనే విషయం గురించి మనం ఈరోజు ఈ యొక్క సింహరాశి వారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకున్నాం. ముందుగా సింహరాశి వారైతే మాత్రము మగ నక్షత్రము 1, 2, 3, 4 పాదాలలో పుట్టినవారు, మరియు పుబ్బా నక్షత్రము మొదటి 4 పాదాలు మరియు ఉత్తర నక్షత్రము 1వ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకి సింహరాశి కిందకైతే వస్తారు. అయితే సింహరాశి వారు రాశి చక్రంలో 5వ రాశి. ఈ రాశి కూడా ఒక ప్రత్యేకమైన గుణము, ఒక ప్రత్యేకమైన ఆకర్షణ, ఒక నక్షత్రము వలె ప్రకాశవంతమైన ప్రకాశం వీరికి ఎక్కువగా ఉంటుంది. అయితే వీరైతే మాత్రం ఎప్పుడు కూడా వారిని చేసే పనులలో కానీ వారి యొక్క భవిష్యత్తుపై అజమాయిషి చూపించే వారిపై ఎక్కువగా దృష్టి పెట్టరు. ఎప్పుడైతే వీరికి సానుకూలంగా ఉంటారో వారిపై ఎక్కువగా దృష్టి పెడుతూ ఉంటారు. అలాగే వారి యొక్క జీవితాన్ని ఘనంగా సింహాసనంపై జీవించాలనుకుంటారు. తక్కువలో కాక విస్తృతంగా చాలా విలాసంగా బతకాలని ఎక్కువగా కలలు కంటూ ఉంటారు ఈ సింహరాశి వారు. వీరికి నిజమైన స్నేహితులు ఎప్పుడూ అవసరం వచ్చినా వెనుకాడకుండా తోడుగా నిలబడతారు. కానీ వీరికే స్నేహితులు కొంతమంది ఇబ్బంది కలిగించే వాళ్ళైతే ఉన్నారు, అది వాస్తవం. కుటుంబ బాధ్యతలు మెరుగుగా నిర్వర్తించగలుగుతారు వీరు. వారి యొక్క కుటుంబంలో బలమైన ఆధార స్తంభంగా ఉంటారు. కుటుంబంలో అభివృద్ధి, తాము చేయవలసిన పని అన్ని రంగాలలో కూడా వీరికి చాలా అభివృద్ధికరంగా అయితే ఉంటుంది. వారి యొక్క జీవితాన్ని అలాగే గౌరవంగా ముఖ్యంగా నిర్ణయాలు అయితే తీసుకుంటారు. ఒక్కొక్కసారి గౌరవం కోల్పోవడం వీరికి తల వంచినట్టుగా అనిపిస్తుంది. అంటే ఎదుటివారు వీరిని తక్కువగా మాట్లాడితే వీరు అసలు వారితో కానీ అసలు ఆ ఏరియాలో కూడా ఉండటం పెద్దగా ఇష్టపడరు. వీరికి ఆకర్షణమైన వ్యక్తిత్వము, వారి యొక్క రూపం కాకపోయినా మాట తీరు, మంచి ప్రవర్తన ఎంతో ఆకర్షణీయంగా వీరికైతే ఉంటుంది. అలాగే వీరికి ఆ ఆకర్షణీయంగా ఉన్న చోట కూడా ఎంతో కొంత చాలామంది కూడా అట్రాక్టివ్ అవుతూ ఉంటారు. సింహరాశి వారికి నాటకం మరియు సంగీతం మరియు డ్యాన్సు ఇలాంటి కళల పట్ల కూడా చిన్నపిల్లలకే కానీ వారి యొక్క పెద్దవారైనా కూడా వారికి వాటి మీద చాలా ఎక్కువగా విశ్వాసంగా ఉంటారనమాట. అందువలన ఈ యొక్క రాశి వారు ఏంటంటే ఎప్పుడూ కూడా చాలా ఆడంబరంగా వారి యొక్క రూపం, వారి యొక్క మాట తీరు అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. వీరు ప్రేమలో వీరికి అత్యంత ఉదాత్తంగా చూస్తారు. తమ జీవిత భాగస్వామికి రాజులాగా ఎంతో ప్రేమ, ఎంతో గొప్పగా చూపగలుగుతారు. అందువలన వీరికి ఎప్పుడూ కూడా సింహంని రాజసం ఏ విధంగా అయితే ఉంటుందో వీరికి కూడా రాజసం అలాగే ఉంటుంది. అలాగే సింహరాశి వారు ప్రశంసలని ఎక్కువగా ఇష్టపడరు. సింహరాశి వారికి తన పనిని ఇతరులు గుర్తించడం, అభినందించడం అంటే చాలా ఇష్టం. అయినప్పటికీ వీరు అవతల వాడు ప్రశంసిస్తే వాడు మనల్ని ములగ చెట్టు ఎక్కిస్తున్నాడేమోనని వీరు ముందుగానే గ్రహించగలరు. ఎందుకంటే నిరాడంబరంగా ఉంటారు. ఎందుకంటే వీరి యొక్క శక్తి సామర్థ్యాలు వీరికి బాగా తెలుసు అనమాట. అందువలన వీరు చాలా జాగ్రత్తగా ఉంటారు. అలాగే వీరికి పొగరుగా కనిపించే విధానం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. తమ స్థానం గురించి జాగ్రత్తగా ఉంటారు. కొన్నిసార్లు ఇది ఇతరులకి పొగరుగా అనిపించవచ్చు, కానీ వారి దృష్టిలో ఇది గౌరవ పరిరక్షణ. అలాగే వీరికి సింహరాశి వారికి జన్మతా కానీ వీరు పుట్టినప్పుడు కానించి కూడా నాయకత్వ లక్షణాలు అయితే వారికి ముందుకు సాగే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఏదైనా పని చేపడితే ముందుగా అది దూరంగా చూసి అది కొంచెం అవకాశాలు అయితే కొద్దిగా ఎక్కువగా కనపడుతున్నాయి. ఈ రాశి వారికి చాలా గట్టిగా ఆత్మవిశ్వాసం ఉంటుంది. సొంత నిర్ణయాల్లో ధైర్యంగా నిలబడతారు. తాము చేసేది సరిగ్గా ఉందనే నమ్మకం వీరికి చాలా గట్టిగా ఉంటుంది. ఇక మనం చూసుకున్నట్లయితే సింహరాశి వారి యొక్క జాతక రేఖలో మనకి అన్నీ కూడా అనుకూలతలు, మంచి చెడులు, లాభ నష్టాలు, కష్ట సుఖాలు అయితే ఎన్నో ఉన్నాయి వీరికి. అయినప్పటికీ వీరి యొక్క జాతక రేఖలు ఏంటంటే మిథున రాశిలో ఈ యొక్క బృహస్పతి అనేది ప్రవేశించిన కాడ నుంచి కూడా సింహరాశి వారికి ఆర్థికంగా, ఉద్యోగపరంగా, వృత్తుల పరంగా చాలా అనేక ప్రయోజనాలు ఉండాలి లెక్కైతే. అయినప్పటికీ వీరికి ఈ యొక్క అనుకూలమైన ప్రయత్నం ఉన్నా సరే బృహస్పతి మిథున రాశిలో ఉన్నప్పుడు కూడా సంచారం జరుగుతున్నప్పుడు కూడా వీరికి కొన్ని నష్టాలు ఎదుర్కొంటున్నారు వీరు. అసలు వీరికి తెలియకుండానే అసలు వీళ్ళ జీవితం రాజసంగా ఉన్నా కూడా సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే కేతుకు సంబంధించిన ప్రభావాలు కూడా వీరికి 18వ తారీఖు నుంచి వీరికి ఉన్నా కానీ దాని వలన వీరికి ఒక్కొక్కరికైతే కొద్దిగా మంచి జరగాల్సింది పోయి చాలా మందికి చెడు జరుగుతుంది ఇందులో. అందువలన సింహరాశి వారు కూడా వీరికి వృత్తి ఆర్థిక స్థితులలో చాలా లోటుపాట్లు, చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ ఇబ్బందులు అనేది ఎవరికి చెప్పుకోలేరు, ఎవరి దగ్గర సహాయం అడగలేరు. అవతల వాడు సహాయం చేయడానికి వీరికి సిద్ధంగా ఉన్నా వీరు కొంచెము వీరికి ఉన్న వ్యక్తిత్వం వల్ల అవతల వారి దగ్గర చేయిజాచే మనస్తత్వం వీరికి లేదు. అందువలన వీరు కొంచెం ఇబ్బందులు పడుతూ ఉన్నారు.
కానీ ఈ యొక్క 2 రోజులలో ఈ 24, 25 తారీఖులలో ఏంటంటే వీరికి అసలు ఏ విధంగా ఉండబోతుంది, వీరి యొక్క జాతక బలంగా ఈ 2 రోజులు వీరికి అనుకూలంగా ఉంటుందా లేదా, అసలు వీరు ఈ రోజు ఏదైనా ఒక పని చేస్తే సక్సెస్‌గా ఉంటుందా లేదా అనే విషయం గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకున్నాం. అయితే వీరికైతే మాత్రము ఈ 2 రోజులలో కూడా వీరికి వృద్ధిపరంగా కానీ, వృత్తిపరంగా కానీ, ఆర్థిక స్థితి పరంగా చూసుకున్నట్లయితే ఈ వారంలో కానీ నేను ఈ 2 రోజులలో వీరికైతే చాలా అంటే చాలా ఇబ్బందులు, కొన్ని చికాకులు, కొన్ని సమస్యలు అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సింహరాశి వారు ఏంటంటే నమ్మి అవతల వాడికి మనం తెగింపు చేస్తా ఉంటాం, కానీ అవతల వాడి విషయంలో మనం ఏం చేస్తాం అంటే పొరపాటు పడుతుంటాం. ఈ పొరపాటులోనే వీరేంటంటే తెలియకుండానే వీరు అవతల వారికి అప్పిస్తూ ఉంటారు కొంతమంది ఈ సింహరాశి వారు. అది ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు. ఆడవాళ్ళు కూడా ఏం తక్కువ లేదండి. ఆడవాళ్ళు కూడా వీళ్ళు ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ఇస్తూ ఉంటారు. అంటే ఏదో కావాలి, ఏదో ఆశించి కాదు, ఏదో అవతల వాడికి మనం అవసరం కదా సాయం చేసేవాళ్ళు అన్నట్టుగా వాళ్ళు అనుకుంటారు. కానీ మళ్ళా వీళ్ళకి అవసరమయ్యేటప్పటికి వాళ్ళు ఎవరు అనమాట. అందులో ఈ 2 రోజుల్లో కూడా వీరికి ఏంటంటే కొంచెము ఈ సింహరాశి వారికి వృత్తిపరంగా కానీ, అలాగే ఆర్థిక పరంగా కానీ కొద్దిగా అంటే ఒక 2 రోజులు కొంచెం అనుకూలతలుగా కొంచెం కనిపిస్తుంది. ఎందుకంటే వీరికి కొద్దిగా డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బు కొంచెం వీరికి తిరిగొచ్చే అవకాశాలు కొంచెం కనిపిస్తున్నాయి. అలాగే వీరి యొక్క ఆర్థిక పరంగా కొద్దిగా పైకి రావడానికి ఏంటంటే వీరు కొంచెము ఎవరైతే వీరు నమ్ముతున్నారో, ఎవరైతే వీరిని నష్టపెట్టుతున్నారో, ఎవరైతే వీరిని సమస్యలోకి తోసేస్తున్నారో అలాంటి వారు విషయంలో వీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతో ఉంది. అందువలన వీరికైతే డబ్బు తిరిగి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నా కొంచెం జాగ్రత్తగా ఉంటే ఇంకా మంచిది. ఇచ్చినట్టుగా ఇచ్చి మళ్ళా అడిగే వాళ్ళు కూడా కొంచెం కనిపిస్తున్నారు. అందువలన వీరి యొక్క ఆర్థిక స్థితి మెరుగుపరుచుకోవడంలో కొంచెం సహాయపడినా కొద్దిగా అధిక ఖర్చులు, కొద్దిగా ఆదాయాలు సమతుల్యం చేయడంలో ఈ 2 రోజులు కొంచెం ఆర్థిక స్థితి అనేది కొంచెం సమతుల్యంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ యొక్క సింహరాశి వారికి మనం చూసుకున్నట్లయితే ప్రేమ సంబంధాల్లో కానీ, కుటుంబ సంబంధాల్లో కానీ, ఈ 2 ప్రేమ సంబంధాల్లో మరియు కుటుంబ సంబంధాల్లో కొన్ని సవాళ్ళు అయితే చాలా ఎదుర్కోవచ్చు ఈ 2 రోజులు వీరు. అయితే వీరు విలువనైతే కొద్దిగా గుర్తిస్తారు. కొంచెం సమయం అయితే కొద్దిగా అవకాశం మంచిగా ఆనందంగా గడిపే అవకాశాలు ఉన్నందున అయినా కూడా కొద్దిగా సానుకూల సంభాషణలు మరియు సహాయం అవసరం వీరికి. కొద్ది వేరే వాళ్ళ సహాయం కూడా అవసరమే. ఇంట్లో వాళ్ళ సహకారమే కానీ, అక్కచెల్లెళ్ళ సహకారమే కానీ, అన్నదమ్ముల సహకారమే కానీ వీరికి కొంచెం అవసరం.
అలాగే వీరికైతే వివాహం కోసం ఇది అనుకూల సమయమే. మే నెల మధ్యకాలంలో తర్వాత వీరికైతే కొంచెం ప్రారంభమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి ఈ ప్రేమ కుటుంబ జీవిత విషయాల్లో. అందువలన ఈ రోజైతే వీరికి కొంచెము అంతగా మంచి జరగకపోయినా మధ్యస్థానంగా నిలబడుతుంది ఈ 2 రోజులు. ఇక ఆరోగ్య విషయానికి వచ్చేసరికి వీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి ఈ ఆరోగ్య విషయంలో. ఎందుకంటే ఒక ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటే వీరు ఒక మంచి స్థితిలోకి వెళ్తారు. ఎందుకంటే వీరికి సమస్యలు కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి. ఈ యొక్క సింహరాశి వారు ఏంటంటే ఇప్పుడు ప్రజెంటు ఫ్యాషన్‌కి అలవాటు పడిపోయి వీరు కొద్దిగా బయట తిండ్లు తినటం, అలాగే కొద్దిగా ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు అనేది పడుతూ ఉంటారు. తెలియకుండానే వీళ్ళు జంక్ ఫుడ్స్ తినటం వలన వీరు కొద్దిగా ఇబ్బందులు పడుతున్నారు. అందులో ముఖ్యంగా కొద్దిగా వీరికి కొన్ని వ్యతిరేకమైన ప్రాబ్లమ్స్ కొద్దిగా తెలియకుండానే వస్తూ ఉన్నాయి వీరు. అందువలన వీరు తెలియక చాలా ఇబ్బందులు పడుతున్నారు. అందువలన వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి ఆరోగ్య విషయంలో. ఈ 2 రోజులు ప్రత్యేక శ్రద్ధ వహించడం, ఈ 2 రోజులే కాదండి, తర్వాత మిగిలిన రోజుల్లో కూడా వీరు చాలా ఆరోగ్యంలో చాలా శ్రద్ధ వహించాలి. అలాగే కొంచెం ఆహార నియమాలు పాటించడం, కొంచెం వ్యాయామం చేయడం, ఎక్సర్సైజ్ లాంటివి, కొంచెం ఏదైనా ఒత్తిడి ఉంటే, మానసిక ఒత్తిడి ఉంటే అలాంటి ఒత్తిళ్లు తగ్గించుకోవడం, అలా అంటే వీరికి కొంచెం మంచిగా ఉంటుందన్నమాట. అలాగే ఈ యొక్క జాతక పరంగా వీరు చూసినట్లయితే వీరికి కొంచెము సానుకూలంగా సంభాషణలు, కుటుంబ వ్యక్తులతోటి సానుకూలంగా మాట్లాడే అవకాశాలు, కొంచెం సహనం పాటించే అవకాశాలు కూడా కొద్దిగా కనిపిస్తున్నాయి ఈ 2 రోజులు. అంటే వీరికి కొద్ది ప్రత్యేకంగా కొద్దిగా ఇంటికి బంధువులు వచ్చే అవకాశాలు కూడా కొద్దిగా కనిపిస్తున్నాయి. ఆల్రెడీ వచ్చి వెళ్ళినా కూడా మళ్ళా మీకు వేరే వాళ్ళు కూడా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అందువలన వారితో పరంగా మీరు కొంచెం జాగ్రత్తగా సానుకూలంగా మాట్లాడటం వల్ల మీకు ఒక మంచి జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ సింహరాశి వారిలో విదేశాల్లో ఉన్నవారికైతే ఒక మంచి అద్భుతంగా కొన్ని రంగాల్లో వీరైతే నిలబడబోతున్నారు. వీరు ఊహించని స్థాయిలో వీరైతే నిలబడబోతున్నారు. ఈ యొక్క 2 రోజులే కాదు, ఈ నెల మొత్తంలో కూడా, అంటే చివరికి వచ్చింది, ఈ యొక్క వారంలోనే వీరికి కొంచెం మంచి అనుకూలతలు అయితే ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. వాళ్ళ గురించి విదేశ రంగాల్లో ఉన్న వాళ్ళ యొక్క జాతక ఫలితం కూడా మనం వివరంగా తర్వాత వీడియోలో తెలుసుకుందాం. అలాగే విదేశాలు వెళ్ళాలనుకున్న వారికి కూడా కొంచెం కొంచెం అనుకూలంగా పరిస్థితులు అయితే కొద్దిగా లేదు. ఒక 2-3 రోజులు కొద్దిగా సానుకూలంగా ఉండి ఈ నెలని అవాయిడ్ చేసి వచ్చే నెలలో చేసుకోవడం వల్ల వీరికైతే మంచి జరుగుతుంది. కొద్దిగా ఆడవాళ్ళైతే కొంచెము పక్కింటి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మగవారైతే వేరే రాశి వారు, వేరే శత్రు రాశులు ఎవరైతే ఉన్నారో వారితో అయితే కొంచెం జాగ్రత్తగా ఉండటం వల్ల వీరు కొంచెం మంచి ఫలితాలు అయితే పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. అలాగే కుంభరాశి వారి జాతక రేఖలు ఏంటంటే వీరికి అదృష్ట సంఖ్య